నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Anakapalli జిల్లా సబ్బవరం మండలంలో వికసిత్ భారత్ వీబీజీ రామ్జీ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. విశాఖ డైరీ డైరెక్టర్, అనకాపల్లి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు శరగడం శంకర్రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సబ్బవరం బీజేపీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి, బీజేపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, ప్రముఖ పారిశ్రామికవేత్త, బీజేపీ సీనియర్ నాయకులు చొక్కాకుల వెంకట్రావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుమారస్వామికి బీజేపీ నేతలు, రైతులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీలో అధిక సంఖ్యలో ఎడ్లబండ్లు, ట్రాక్టర్లతో రైతులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం సబ్బవరం మండల కేంద్రంలో పర్యటించారు. ముందుగా సబ్బవరం కూడల్లో స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అది మూడు జిల్లాలకు సంబంధించి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు, ఉమ్మడి జిల్లాలు, ఈ జిల్లాలకు సంబంధించి తాగునీరు, సాగునీరు అందించే ఆశయంతో ప్రాజెక్టు స్టార్ట్ చేస్తే దాన్ని వాటి వరకు కూడా ఈ రైతులకి మేలు చేకూరపోగా తాగునీరు కూడా అందించలేని పరిస్థితి ఉంది.
కొంచెం వెనక పెట్టు, కొంచెం వెనక పెట్టు. పార్టీ విలేకరులు కదా, కొంచెం వెనక పెట్టు.
దాని విషయంలో రైతులతో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఏదైతే రైతులు ఇవాళకి ఏదైతే ఏ ఆశయం కోసమైతే ఆ స్థాపన జరిగిందో ఆ ఆశ నెరవేరేట్టుగా భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆలోచన చేస్తుంది.
ఉమ్. చిన్నది వెనక పెడితే సరిపోయి మనిషి పడిపోవడానికి.
అట్లాగే బీబీజీ రామ్జీకి సంబంధించి కూడా లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలు జరుగుతున్నాయి ఇవాళ. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా రావాల్సిన జాబ్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉంటారో ఈ గ్రామానికి మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి మంది జాబ్ కార్డు హోల్డర్స్ ఉంటే దాంట్లో సుమారుగా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఆ పనికి వెళ్తున్నప్పటికి కూడా నైంటీ పర్సెంట్ పనికి జరుగుతున్నట్టుగా చెప్పి ఆ డబ్బులు ఈ విలేజ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉంటారో దీనికి సంబంధించిన వీళ్ళు కానీ అధికారులు కానీ అవినీతి జరుగుతుంది. ఈ అవినీతిని అరికట్టడం కోసం నరేంద్ర మోడీ గారు దీనిని పూర్తిగా మార్పులు చేర్పులతో జరిగింది. ఇవాళ ప్లస్ ఇది వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజుల పాటు పెంచడం జరిగింది. నూట ఇరవై ఐదులు పెంచడమే కాక ఈ ఉద్యోగిట్లాగా డబ్బులు ఇవ్వకుండా కాకుండా పదిహేను రోజులకు ఒకసారి వారి అకౌంట్ లో పడుతుంది. దీన్ని డిజిటలైజేషన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో అవినీతి రహిత ఏదైతే పేదలకి అందాలో అందేట్టు ప్రయత్నం చేస్తారు. దీనికి కేంద్ర ప్రభుత్వం మూడు వందల ఏడు రూపాయలు ప్రకటిస్తే ఈ రాష్ట్రంలో ఎవ్వరు రైతు కూలీ కూడా ఈ చెరువు పని, ఉపాధి పనికి వెళ్ళే కూలీలకి ఎక్కడ కూడా మూడు వందల రూపాయలు ఇవ్వటలేదు. కానీ రికార్డులో మట్టికి మూడు వందల ఏడు రూపాయలు ఇస్తున్నట్టుగా జరుగుతూ ఉంది. దీనికోసం అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్య హక్కులు ఉండాలనే ఉద్దేశంతో సిక్స్టీ ఫార్టీ అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చింది. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చెందే అవకాశం ఉంటది. గతంలో లాగా కాకుండా ఏదో గట్టులు తవ్వటం, చెరువులు తవ్వటం, వాళ్ళు పోవటం కాకుండా ఇవాళ గ్రామ సచివాలయం ఆధారం చేసుకొని గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఏదైతే పూజ్య బాపూజీ కన్న కలలు ఏదైతే రామరాజ్య స్థాపన కోసం ఈ ఏదైతే గ్రామ సభలో ఆమోదించిన పనులు ఏదైతే ఉంటుందో ఆ పనులు మాత్రమే గ్రామాల అభివృద్ధి కోసం చేయాలనే ఆలోచన ఒకటి. ప్లస్ వ్యవసాయ పనులు లేని రోజుల్లో ఈ పని దినాలు పెట్టాలని, ఒక పక్క రైతులకు ఉపయోగం జరగాలి, మరొక పక్క రైతు కూలీలకు కూడా ఉపయోగం జరగాలి అనే ఆలోచనతో పెట్టడం జరిగింది. గతంలో వంద రోజుల నుండి వ్యవసాయ పని దినాలు తక్కువ ఉండటం వల్ల, ఇంకా కొన్ని రోజులు ఉపాధి లేకపోవడం వల్ల ఈ కూలీలు పక్క జిల్లాలకు వలస పరిస్థితి ఉందనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా దేశవ్యాప్తంగా దీన్ని ఇరవై ఐదు రోజులు పెంచిన వాడు పేదల పెన్నిధి నరేంద్ర మోడీ గారు. దానికి పేద ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. దీనికి దుష్ప్రచారం కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు. దీన్ని ఖండించడం కోసం ఇది వాస్తవాలు కాదు అని చెప్పి చెప్పడం కోసం జరుగుతుంది. అట్లాగే భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆలోచన ప్రకారం వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ లో ఉండే పదహారు వేల పంచాయతీలు ఏదైతే ఉన్నాయో ఈ పదహారు వేల పంచాయతీల్లో ఒక రెండు మూడు నెలల్లో ఐదు వేల పంచాయతీల్లో గ్రామ కమిటీలు వేయాలనే ఆలోచనతో, అంటే గ్రామంలో ఉండే రైతులు, రైతు కూలీల్లోకి ఏదైతే రైతు విభాగం అయిన భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా కిసాన్ మోర్చా ఉందో దీన్ని రైతులు, రైతు కూలీలతో గ్రామానికి ఐదుగురు చొప్పున సుమారుగా ఆంధ్రప్రదేశ్ లో రాబో మూడు నెలల్లో ఏప్రిల్ ఆరో తారీఖు పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఆ సందర్భంగా ఐదు వేల పంచాయతీల్లో గ్రామ కమిటీలు వేయటం, ఐదు వేల పంచాయతీల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే పార్టీ భారతీయ జనతా పార్టీ జెండా ఉందో ఈ జెండా రెపరెపలాడేట్టుగా ప్రయత్నం చేయటము. ఎందుకంటే ఒకటే కిసాన్ మోర్చా ఒక స్లోగన్ తీసుకుంది. ఇది భారతీయ జనతా పార్టీ తరఫున కిసాన్ మోర్చా ఏంటంటే పేదలకి అండా భారతీయ జనతా పార్టీ జెండా అనే ఉద్దేశంతో పేద ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈ జిల్లాకు రావడం జరిగింది.
జనతా పార్టీ భారతదేశంలోనే ప్రతి రాష్ట్రంలో కూడా జరుగుతున్న అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నిధులే గల మనం చూస్తున్నాం. ఏదైతే గ్రామాల్లో మనం వేసుకున్న రోడ్లు భారతీయ జనతా పార్టీ మరియు ఎన్ఆర్జీఎస్ ద్వారా జరిగినటువంటి కార్యక్రమం, ఏదైతే కావులు మనం ఉన్నాయి డ్రైనేజెస్ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం, ఏదైతే మంచినీటి ఇంటింటికి ఇస్తున్నారో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం, ఏదైతే మనం ఏదో చెరువులు పొడుగు తీసుకుంటున్నాం కేంద్ర ప్రభుత్వం కార్యక్రమం, ఏదైనా ఏదైతే నెల నెల మనం బియ్యం తీసుకుంటున్నామో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పథకం. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని కార్యక్రమాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవాళ మనకి గ్రామ గ్రామానికి పల్లె పల్లెకి కూడా ఇస్తుందని తెలియజేస్తూ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ప్రజల అపోహని తొలగించడానికి ఈ రోజుకి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అది ఏమిటంటే, మాకున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం, ఆ పథకం చాన్నాళ్ళ నుంచి అమలవుతున్నా ప్రొడక్టివిటీ లేనందువల్ల మనకి తెలుసు మన ఆత్మసాక్షిగా ఈ పథకం ద్వారా రైతులకు కూలీలు దొరకలేదు, ఈ పథకం ద్వారా ప్రొడక్టివిటీ కనిపించలేదు. ఈ రోజు చెరువు తవ్వడం, మట్టి వేయడం.